Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఏంటంటే గ్రూప్ 1 పరీక్షను రద్దు చేయడానికి ప్రభుత్వం ఎంతగానో ఆసక్తి చూపుతుంది. అసలు ఈ ఉద్యోగాలు అనేవి రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఏ విధంగా క్రమబద్ధీకరంగా వచ్చాయో ముందు నుంచి మేము చెప్తూనే ఉన్నాము. ప్రతి ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఈ ఉద్యోగాలపైన అసభ్య పదాలంతో, అసత్యమైన ప్రచారంతో ఈ అధికారులు కానీ ఈ మంత్రిత్వ శాఖ కానీ నిర్లక్ష్యం చేస్తూనే వచ్చింది. మొదటగా రాష్ట్రం విభజన జరిగినప్పుడే 2 సంవత్సరాలు, మన గవర్నమెంట్ 10 సంవత్సరాలలో 2 సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగినప్పుడే ఈ జాబ్స్ అమెండ్మెంట్ యాక్ట్ కిందకి ఆ ఉద్యోగాల సవరణ అనేది జరిగింది. మన బీఆర్ఎస్ గవర్నమెంట్లో గత 7 సంవత్సరాలలో 1,63,000 ఉద్యోగాలను మనం భర్తీ చేసుకున్నాము. వెనువెంటనే కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా రెగ్యులరైజ్ చేస్తూ కొన్ని వేల మంది ఉద్యోగులకు ఊరట కల్పించిన అదేవిధంగా ఈ 2 లక్షల ఉద్యోగాలు అనేటివి వీళ్ళు ఎన్నికలకు వచ్చే ముందు ఏ విధంగా అయితే అబద్ధాలు చెప్పి ప్రతి ఏడాది 2 లక్షల ఉద్యోగాలకు కేటాయిస్తామని చెప్పి యూత్ డిక్లరేషన్ పేరు మీద మోసాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో భాగంగానే ఇంకో విషయం ఏంటంటే మన ప్రభుత్వంలో 40,000 ఉద్యోగాలకు ఇచ్చిన నోటిఫికేషన్ను ఏదో వీళ్ళు వాళ్ళ సొంత ఇంటి బిడ్డను ముద్దాడినట్టు మాట్లాడడం తప్పది. గతంలో ఇప్పటి వరకు కూడా గతంలో అయినా సరే ఇప్పుడైనా సరే ఉద్యోగాలు ఇస్తానన్న మాట వాస్తవానికి ఎంతెంత వరకు వీలవుతుందో అంతవరకు వీళ్ళకు వీలవుతుందో అన్నట్లు మనం ఇచ్చుకుంటూనే వచ్చినాం గత ప్రభుత్వం మీద. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి కూడా గత ప్రభుత్వం మీద దుర్భాషలు ఆడడం, గత ప్రభుత్వం మీద వేలెత్తి చూపడం తప్ప వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చెప్పిన మాటలు హామీలు నెరవేరుస్తారన్న విషయం మాత్రం వాళ్ళు తెర మీదకి తీసుకురావడం లేదు. గడిచిన 21 నెలల్లో కనీసం అంటే కనీసం 10,000 ఉద్యోగాలు కూడా వీళ్ళు భర్తీ చేయలేరు. కేవలం 5,000 ఉద్యోగాలకు మాత్రమే వీళ్ళు కొనసాగిపోయి ఉన్నారు. మొదటిగా వీళ్ళు ప్రభుత్వం కానీ ఈ గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ నిరుద్యోగ యువతకు క్షమాపణ చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్పాలంటే వాళ్ళు ఎంతో విలువైన సమయాన్ని ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని ముడిపడే విధంగా ఈ గ్రూప్ 1 ఉద్యోగం అనేది ఉంటుంది. కానీ వీటిని నిర్లక్ష్యం చేస్తూ ఏదో పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ వాళ్ళను నిర్లక్ష్యం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్య ఉంది. కాబట్టి గవర్నమెంట్ యాజ్ పర్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగ యువతకు 110% క్షమాపణ చెప్పాల్సిందే. మేమంతా కోరేది ఏంది, మా యావత్ విద్యార్థులకమంతా కోరేది ఏం కోరుతున్నామంటే మీరు ఎగ్జామ్నైనా హెల్ప్ చేయండి, ఎగ్జామ్నైనా పెట్టండి, లేదా ఆ గడిచిన పేపర్లో తప్పులు జరిగినందుకు కేసీఆర్ గారు అప్పుడు రద్దు చేశారు, దాన్ని రివాల్యుయేషన్ అని చేపియండి. ఈ రెండింటికి పొంతన లేకుండా మూర్ఖంగా మాటలు మాట్లాడడం జర మీ విజ్ఞతకే ఇడిచిపెడుతున్నాను. అధికారుల, గవర్నమెంట్ అధికారులకు కానీ, TGPSC అధికారులకు కానీ, అదేవిధంగా ప్రభుత్వానికి కానీ. రానున్న రోజులు కూడా ఎంతో క్లిష్టమైన పరిస్థితులు ఉంటాయి నిరుద్యోగులకు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆశతోన వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ టైంని కేటాయించి రోజుకు 12-14 గంటలు చదివి వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించి మేము ఏదో సాధించాలి, మాకంటూ ఒక జీవితం వచ్చినాక మేము ఏదో సాధించాలని ఆశతో ఉన్న వాళ్ళను నిరాశ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకే ఎన్నో తప్పుడు హామీలు, తప్పుడు వాగ్వాదానాలు ఇచ్చి ఇప్పటికే ఎంతో మోసం చేసింది తెలంగాణ రాష్ట్రాన్ని. ఇప్పటి వరకు గడిచిన వాళ్ళకు ఇస్తానవి ఇచ్చింది లేదు, చేస్తానవి చేసింది లేదు. ఇప్పుడు ఈ యూత్ డిక్లరేషన్కి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న మాట కానీ నెరవేర్చకపోతే యావత్ మా విద్యార్థి లోకము నిరుద్యోగుల పక్షాన చేరి మీరు ఇస్తాన్న హామీలన్నింటినీ కూడా నెరవేర్చేంత వరకు నిత్యం కొట్లాడుతూనే ఉంటాం. మీరు దీనిపైన వెంటనే స్పందించాలి. కనీసం అంటే కనీసం 21 నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు మీరు కేవలం 5,000 ఉద్యోగాల భర్తీ చేసి మా ప్రభుత్వంలో వచ్చినటువంటి 40,000 ఉద్యోగాలను మీ అకౌంట్లో వేసుకుంటున్నారు. ఏదో మంది పిల్లలు మా పిల్లలుగా ముద్దాడే విధంగా మీ వైఖరి ఉంది. దయచేసి ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుతున్నాను, ఇస్తాన హామీలన్నింటినీ కూడా నెరవేర్చండి. రైతులకు ఇస్తానవి నెరవేర్చక వాళ్ళని మోసం. ఇటువంటి నిరుద్యోగులను, నిరుద్యోగ యువతను మీపై ఆశ పెట్టుకొని ఈ గవర్నమెంట్ మాకేదో చేస్తుంది అనే విధంగా ఈ గవర్నమెంట్ పైన ఆశ పెట్టుకున్న వాళ్ళని మోసంగానే చేశారనుకో, యావత్ విద్యార్థి లోకం అంతా తిరగబడుతుంది. నిరుద్యోగ యువత వైపు ఉండి మీ కాంగ్రెస్ ప్రభుత్వం చీల్చి చెండాడుతుంది. జై తెలంగాణ.
ముఖ్య ఉద్దేశం ఏందనగా మరి గ్రూప్ 1 రద్దు కావడం తోటి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి TGPSC మరి ఈరోజు హైకోర్టు ధర్మాసనంలో ఆగ్రహమైంది. మరి ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిది. గ్రూప్ 1 పేద విద్యార్థులు వారి యొక్క జీవితాలను చెలగాటమాడుతూ ప్రభుత్వం, అదేవిధంగా మరి వేల రూపాయలతోటి కోచింగ్ సెంటర్లలో నిరంతరం కష్టపడుతూ వారి యొక్క ఆశలను రొమ్మై జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటనగా అంటే మూల్యాంకనంలోని సరైన విధానంలోని ప్రభుత్వము విఫలం కావడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ పరస్పరంగా విడ్డూరంగానే వ్యవహరించింది. దీనిలో చాలా బాధాకరమైన విషయం. అయితే మాధ్యమాలలో మరి నిపుణులు కూడా వారు మూల్యాంకన విధానంలోని ఒకే రీతిలో కూడా జరగలేదు. ఎందుకంటే వారికి మరి దానిపైన అవగాహన ఉందా లేదా ప్రభుత్వానికే తెలిసి ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే మరి మూల్యాంకనంలోని చేయాల్సిన ఏదైతే సబ్జెక్ట్స్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మరి ఇది మోడరేషన్లో జరగలేదు, ఒక మోడరేషన్లో జరగలేదు. కాబట్టి మరి ఈ యొక్క మూల్యాంకనంలోని అనుసరించే అసత్యానికి దారితీస్తూ మరి ఇది రాజ్యాంగానికి హక్కులను ఉల్లంఘించబడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి నిరుద్యోగుల జీవితాలతోటి చెలగాటం ఆడడం ఇది కరెక్టమైన విధానం కాదు. మీ విధానం శైలిని మార్చుకోకపోతే యావత్ విద్యార్థి లోకం కూడా మరి నిరుద్యోగుల పక్షాన నిలబడి వాళ్ళకు రావాల్సిన ఉద్యోగాలు కూడా వచ్చే వరకు కూడా వారి వెంబడి నిరంతరం పోరాటం చేస్తూ మనం కంకణంబద్ధులై మరి మేము సిద్ధంగా ఉంటామని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.